ఏంటి అసలు మీడియాలో ప్రవీణ్ అన్న కనిపించడం చాలా అరుదు. ఎందుకని అసలు అంటే మీడియా ఫోబియానా ఏమన్నా?
<chuckles> అలా ఏం లేదన్నా, మీడియా లేకుండా ఎలా అన్నా మా సినిమాల ప్రమోషన్ అది కదా.
ఆ! అంటే ఇంటర్వ్యూలు ఇవన్నీ చాలా తక్కువ అనమాట. మీరు ఎక్కువ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు గానీ.
పనని కాదన్నా, ఎక్కువ భయపడింది టు బీ ఫ్రాంక్ నీకు చెప్పడానికి, నీ ఇంటర్వ్యూ ఇచ్చి వెళ్ళిన తర్వాత యూట్యూబ్లో చిన్న చిన్న క్లిప్లు కట్ చేసి తమ్నైల్స్ పెడతారు కదన్నా, అవి చాలా దారుణంగా ఉంటాయండి.
ఓకే.
అవి ఎవరు పెడతారో నాకు తెలియదు కానీ దానికి భయపడి ఇంతకాలం యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇవ్వలేదన్న అసలు.
హ్మ్. ఓకే.
సో ఇవాళ నీకు నీకు నాకు ఉన్నదని పెద్ద పెద్ద వాళ్ళు అడిగితే కూడా సార్ మీకు దండం పెడతా, ఇది ఇది పరిస్థితి.
Thank you ఒప్పుకున్నందుకు. <laughs> ఓకే. ఆ!
ఎందుకంటే ఆ తమ్నైల్స్ ఎంత దారుణంగా పెడతారంటే మీకు తెలియదు కదా, మళ్ళీ అవి రిపీట్ చేసుకుని ఆ టాపిక్ని మళ్ళీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు.
హ్మ్. అవును.
కానీ దానివల్ల ఎక్కడి నుంచో ఊరి నుంచి ఫోన్ చేసి ఏంటి ఇదంట కదా ఇదంట కదా అని అడుగుతుంటే ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఉన్న జీవితంలోకి ఆ ఫోన్లు వచ్చి ఎంత డిస్టర్బ్ చేస్తాయి అంటే ఆ తమ్నైల్స్ పెట్టే వాళ్ళకి వాళ్ళకి ఎంత అంటే మరి ఏ రకమైన లాభం ఉందో నాకు తెలియదు కానీ.
హ్మ్. అనవసరంగా. హ్మ్.